హాయ్ ఫ్రెండ్స్, నేను మా మామయ్య గారు వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ బంతి పూలు వేశారు మా మామయ్య గారు వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, చెట్టుకి చాలా కాస్ట్లీవి. ఇంకా ఇక్కడ ఏదో కుండీలు మొక్కలు వేశారు. ఏదో వెరైటీ మొక్క ఉంది, చూద్దాం. పువ్వులు బాగా కాసినాయి ఫ్రెండ్స్. ఇదేం మొక్క నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. బంతి పువ్వులు చూడండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఎదరికెళ్తే ఇక్కడ కూడా వేరే ఏదో మొక్క ఉంది, స్నేక్ ప్లాంట్. కొంచెం ఎదరికెళ్తే గులాబీ మొక్క, గులాబీ పువ్వు చూడండి ఫ్రెండ్స్. ఇవి కొత్తగా వేసినట్టున్నారు, రెండు ఉన్నవి. ఇంకా స్నేక్ ప్లాంట్. కర్రపండ్లో చెట్టు ఒకటి వేశారు ఫ్రెండ్స్, చూడండి. కర్రపండ్లో చెట్టు. ఇక్కడ ఏదో మొక్క వేశారు, ఇదేంటో తెలియట్లేదు. కరేపాకు చెట్టు, ఇది కరేపాకు చెట్టు. చూద్దాం ఇంకేమన్నా ఉన్నాయేమో చూద్దాం మొక్కలు. ఇలా ఎద్దరికి వస్తే గోరింటాకు చెట్టు ఉంది ఇక్కడ.
గోరింటాకు చెట్టు వేశారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కుండీల్లో మొక్క అయితే వేశారు, ఇంకా పువ్వులు కాయలేదు. అలాగే ఇక్కడ స్నేక్ ప్లాంట్, ఇది మనీ ప్లాంట్. ఇది మొక్క ఫ్రెండ్స్. ఇలా మనం వేస్ట్ డబ్బాల్లో కూడా మొక్కలు వేసుకోవచ్చు. కొంచెం ముందుకు వెళ్దాం. వెనకాల కూడా ఇంకో వేరే ఇల్లు ఉంది, అక్కడ ఏమన్నా మొక్కలు ఉన్నాయేమో చూద్దాం. ఇక్కడ కూడా ఏ మొక్కలు వేశారు, ఇప్పుడే వేసినట్టున్నారు. ఇది వెరైటీ మొక్క, డబ్బాల్లో వేశారు. ఇక్కడ కూడా మనీ ప్లాంట్ ఉంది. ఇక్కడ కూడా బంతి పూలు ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. నాకైతే చాలా నచ్చాయి ఈ బంతి పువ్వులు. ఇంకా వెనక కనకాంబరాలు కూడా, కనకాంబరం చెట్లు కూడా వేశారు. కనకాంబరం పువ్వులు ఇప్పుడే పూస్తున్నాయి. చిక్కుడుకాయ చెట్టు కూడా వేశారు ఫ్రెండ్స్, చూడండి చిక్కుడుకాయ. అలాగే ఈ డబ్బాలు ఏదో మొక్క వేశారు, ఇదైతే నాకు తెలీదు. ఇలా మన కాంపౌండ్లో ఇలాంటి మొక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదంతా మా మామయ్య గారు కాంపౌండ్ వాళ్ళే, మెయిన్ రోడ్కి ఆనుకుని ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు ఇంకోటి చూపిస్తాను. ఇక్కడ మామిడి చెట్టు ఒకటి ఉంది. మామిడికాయలు అయితే విపరీతంగా కాస్తుంది చెట్టు, చెట్టు ఒక్కటే. చూడండి, మామిడికాయలు మాత్రం ఫుల్లుగా కాస్తుంది చెట్టు. పచ్చళ్ళకైతే లోటు ఉండదు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మామిడి చెట్టు మామిడికాయలు ఎంత బాగున్నాయో.
చూసారుగా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.